Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. మీరు ఇచ్చిన డబ్బులు తిరిగి రావటం లేదా? తొందరగా ఇచ్చిన డబ్బులు రావాలంటే ఏం చేయాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎవరికైనా మీరు డబ్బులు ఇచ్చి ఆ డబ్బులు తిరిగి రాకపోతూ ఉన్నట్లయితే ఆ డబ్బులు తొందరగా రావాలంటే వరుసగా పదిహేను రోజులు వెండి గ్లాసులో నీళ్లు తాగుతూ ఉండండి. మీరు నీళ్లు తాగేటప్పుడు ఆ నీళ్లు వెండి గ్లాసులో పోసుకొని తాగండి. అలాగే నీళ్లు తాగాక రోజు ఆ గ్లాసు బోర్లా పెట్టండి. మామూలుగా కాకుండా నీళ్లు తాగాక బోర్లా పెట్టండి. వెండి చంద్రుడికి సంబంధించింది. చంద్రుడికి అధిష్టాన దేవత లక్ష్మీదేవి కాబట్టి ఈ పరిహారం వల్ల లక్ష్మీ కటాక్షం కలిగి రావాల్సిన డబ్బులు తొందరగా వస్తాయి. అలాగే ప్రతిరోజు కూడా కుక్కకి పాలు తాగించండి. మీ పెంపుడు కుక్క అయినా పర్వాలేదు, వీధి కుక్క అయినా పర్వాలేదు, రోజు కుక్కకి కొన్ని పాలు తాగిస్తూ ఉన్నట్లయితే మీకు రావాల్సిన డబ్బులు తొందరగా వస్తాయి. అలాగే పదిహేను రోజుల్లో రోజు వెండి గ్లాసులో నీళ్లు తాగుతూ ఏదో ఒక రోజు మీకు దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళి ఆ దేవాలయంలో భగవంతుడికి పాలు నైవేద్యం పెట్టి పాలు సమర్పించి డబ్బులు తొందరగా రావాలని మనసులో ప్రార్థన చేసుకోండి. అలాగే ఎవరైనా సరే ఇచ్చిన డబ్బులు తిరిగి రాక ఇబ్బంది పడుతూ ఉన్నట్లయితే ఆ డబ్బులు తొందరగా రావాలంటే శనివారం సాయంకాలం పూట ఒక మట్టి కుండ తీసుకోండి. ఆ మట్టి కుండలో కొన్ని జిల్లేడు పూలు, కొన్ని ఉమ్మెత్త పూలు, అలాగే పాలు, మర్రి చెట్టు ఆకులు, అలాగే జమ్మి ఆకులు వేసి దాంతోపాటు కొద్దిగా నెయ్యి కుండలో పోసి బియ్యము, పెసలు, గోధుమలు, నువ్వులు ఇవన్నీ కూడా ఆ కుండలో వేసి కాస్త తేనె వేసి మజ్జిగ కొద్దిగా ఆ కుండలో పోసి ఆ తర్వాత రావి చెట్టు కింద గుంట తవ్వి ఈ కుండను ఉంచి మట్టి కప్పేసి పాతి పెట్టండి. ఇలా శనివారం సాయంకాలం పూట ఎవరైతే మట్టి కుండలో జిల్లేడు పూలు, ఉమ్మెత్త పూలు, పాలు, మర్రి చెట్టు ఆకులు, అలాగే జమ్మి చెట్టు ఆకులు, బియ్యము, పెసలు, గోధుమలు, నువ్వులు, నెయ్యి, తేనె, మజ్జిగ నింపి ఆ కుండ రావి చెట్టు కింద పాతి పెడతారో వాళ్ళకున్న జాతక దోషాలు తొలగిపోతాయి. తొందరగా డబ్బులు రావటానికి ఇది అద్భుతమైనటువంటి తాంత్రిక పరిహారంగా తాంత్రిక పరిహార శాస్త్రంలో చెప్పడం జరిగింది. అలాగే మీకు రావాల్సిన డబ్బులు తొందరగా రావాలంటే ప్రతిరోజు భోజనం చేసేటప్పుడు మీరు చేస్తున్నటువంటి భోజనంలో రొట్టెలు గనక ఉన్నట్లయితే ఒక రొట్టె తీసి ఆ రొట్టెని మూడు భాగాలు చేయండి. ఒక భాగం ఆవుకి ఆహారంగా తినిపించండి, ఇంకొక భాగం కుక్కకి ఆహారంగా వేయండి, ఇంకొక భాగం కాకికి వేయండి. అలా రొట్టెను మూడు భాగాలు చేసి ఒక భాగం ఆవుకి, ఒక భాగం కుక్కకి, ఒక భాగం కాకికి ఆహారంగా వేసినట్లయితే మీకున్న జాతక దోషాల తీవ్రతను తగ్గింపజేసుకొని రావలసిన ధనం సకాలంలో వస్తుంది.
అలాగే పైతృక సంపద రావాలని బాధపడేవాళ్ళు. పైతృక సంపద అంటే అర్థం ఏంటి? పితృదేవతల నుంచి రావాల్సిన సంపద. అంటే తల్లి వైపు నుంచి కానీ, తండ్రి వైపు నుంచి కానీ, తాత వైపు నుంచి కానీ, అమ్మమ్మ వైపు నుంచి కానీ, ఇలా మీకు తల్లి తండ్రి ఎటువైపు అయినా సరే మీకు పూర్వీకుల నుంచి ఆస్తులు రావాలని బాధపడే వాళ్ళు ఎవరైనా సరే ఆ ఆస్తులు రావటం ఆలస్యం అవుతూ ఉన్నట్లయితే అమావాస్య రోజు ఆకలిగా ఉన్న వ్యక్తికి కడుపు నిండా భోజనం పెట్టండి. ఆదివారం పూట ఆవుకి బెల్లం తినిపిస్తూ ఉండండి. ఇలా కొన్ని నెలలు చేస్తే ఈ పైతృక సంపద అంటే పితృదేవతల నుంచి రావాల్సిన ఆస్తులు తొందరగా వస్తాయి. తల్లి వైపు కానీ తండ్రి వైపు కానీ ఎటైనా సరే ఆస్తులు రావాలి, ఆ ఆస్తులు రావడం ఆలస్యం అవుతుంది అనుకున్న వాళ్ళు ప్రతి ఆదివారం ఆవుకు బెల్లం తినిపించండి. అమావాస్య రోజు ఆకలిగా ఉన్న వాళ్ళకి భోజనం పెట్టండి. ఇలా చేస్తే ఆ సంపదలు తొందరగా వస్తాయి. దైనందిన జీవితంలో మీరు ఎలాంటి సమస్యలతో సతమతమైపోతున్నా సరే ఆ సమస్యలకి చక్కటి సులభమైనటువంటి పరిష్కార మార్గాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.